ఉమ్మడి srikakulam జిల్లా సంతకవిటి మండలం కేంద్రం నుండి srikakulam నగరానికి వెళ్లేందుకు బస్ సౌకర్యం కల్పించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
బస్సు సౌకర్యం లేక ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. అయితే గతంలో ఆర్టీసీ అధికారులకు, ప్రజాప్రతినిధులకు పలుమార్లు ఫిర్యాదు చేసినప్పటికీ వారు స్పందించలేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థులు కళాశాలకు ఆటోలో ప్రయాణించడంతో సమయానికి కళాశాలలకు వెళ్లలేక తరగతులు మిస్ అవుతున్నామని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. కళాశాల నుండి ఇంటికి వచ్చే సమయంలో ఆటోలు సమయానికి లేకపోవడం వల్ల ఇంటికి వచ్చేసరికి రాత్రి అవుతుందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించాలని ప్రజలు, విద్యార్థులు కోరుతున్నారు.
srikakulam బస్సు ఇన్నాళ్ళు వచ్చేది ఇప్పుడు ఆగిపోయింది. ఆ బస్సు లేకపోవడం వల్ల వెళ్ళి రావడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఆటో ఛార్జీలు కూడా ఎక్కువ అయిపోతున్నాయి. srikakulam వెళ్ళి రావడానికి రెండు వందలు అయిపోతుంది, రెండు వందలు పైగా అయిపోతుంది. టైం కూడా ఎక్కువ బాగా టైం అయిపోతుంది. నాలుగైదు ఆటోలు మారవలసి వస్తుంది. బస్సు ఉంటే అందరూ ఎవరు కూడా ఇబ్బంది పడరు కదా, చాలా బాగుంటుంది సంతకవిటికి కూడా.
మాది సంతకవిటి మండలం గావం గ్రామం. నేను ఎప్పుడు కూడా గావం నుంచి సంతకవిటి వచ్చి srikakulam ఇక్కడి నుంచి మా పూర్వం నుంచి కూడా ఒక ముప్పై ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడి నుంచి డైరెక్ట్ బస్సు srikakulam ఉండేది. అది ఉండడం వల్ల మాకు చాలా ఇబ్బందులు తగ్గేవి. సో రోడ్లు రహదారులు కూడా చాలా బాగున్నాయి. కాకపోతే బస్సు తీసేయడం వల్ల చాలా అసౌకర్యానికి గుర్తవుతున్నాం, చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ ఆటోలు ఎప్పుడు తీస్తారో తెలియదు. దీనివల్ల యాక్సిడెంట్ కూడా జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇక్కడి నుంచి బస్సు సౌకర్యం మరో కల్పించి ఈ యొక్క మండల ప్రజల్ని ఆదుకుంటారనేసి మరీ మరీ కోరుకుంటున్నాం. Thank you.